తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది 60 సంవత్సరములలో 39వ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి 5126వ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. సింహరాశి మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం కలిస్తే సింహరాశి. ఆదాయం 11, వ్యయం 1, రాజ్యపూజ్యం 3, అవమానం 6. సింహరాశి వారికి ఈ సంవత్సరం బృహస్పతి ఏకాదశ స్థానంలో సంచారం అనేటువంటిది, శని అష్టమ స్థానంలో సంచారము, అలాగే సప్తమ స్థానంలో రాహువు సప్తమ స్థానంలో, కేతువు 1వ స్థానంలో సంచారం చేయడం వల్ల కొంత లాభము కొంత నష్టము మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే అష్టమ శని రావటం అనేది కొంత కష్టము, అలాగే ఏకాదశిలో గురువు ఉండడం అనేటువంటిది కూడా కొంత యోగము. దీనిలో మఖా నక్షత్రం వారికి చాలా బాగుంటుంది, పుబ్బా నక్షత్రం వారు కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఉత్తర పర్వాలేదు. కాబట్టి అష్టమ శని ప్రభావము ఎక్కడ పడుతుంది? అనారోగ్య సూచనలు, అంటే సమయానికి మొబైల్ ఫోన్ తక్కువ చూసి రాత్రి నిద్రపోతే బాగుంటుంది.
సింహరాశి వారు. అన్నీ మాకే తెలుసు, మాకెవ్వరు సలహాలు ఇవ్వద్దు, మేమే అందరికీ సలహాలు ఇస్తాము అనే తత్వాన్ని విడిచిపెట్టి సలహాలు స్వీకరించడం మొదలు పెట్టడం, కొద్దిగా అతిశయోక్తులు, అహంకార ప్రదర్శన తగ్గించుకోవడం ద్వారా సింహరాశి వారు బ్రహ్మాండంగా ముందుకు వెళ్తారు. అంటే ఇలా చెబుతున్నానని మాత్రం ఏమీ అనుకోవద్దు. సింహరాశి వారికి ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటువంటిది అధికంగా ఉంటుంది. నిరుద్యోగులు కష్టపడితేనే మంచి ఫలితాలు సాధిస్తారు. సత్సాంగత్యము, సదాలోచన, ఆధ్యాత్మిక గురువుల యొక్క దర్శనం వల్ల కొంత దారి తప్పకుండగానే ఉంటారు. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అంటే కొంత నిర్ణయం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వ్యాపార నష్టం వచ్చే అవకాశం కూడా ఉంది. జూన్ జూలై నెలల్లో కొత్త వ్యాపారాలు మొదలు పెట్టచ్చు. సింహరాశి వారికి ఏంటంటే స్వయంకృత అపరాధాలే ఎక్కువ ఉంటాయి. ఎవరికి వీళ్ళెవరికి వీళ్ళకు వీరే చేసుకుంటూ ఉంటారు. షేర్లు, మ్యూచువల్ ఫండ్లు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. అవగాహన లేని అంశాలలో పెట్టుబడులు మాత్రం పెట్టకండి. అప్పులు తెచ్చి వ్యాపారం చేసేవారు దానికి దూరంగా ఉండండి. శుక్రగ్రహ ప్రభావం వల్ల కొంత కళారంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం సినిమా రంగంలో దర్శకులు, హీరోలు మొదలైన వారికి బాగుంటుంది. విద్యా, సాహిత్య, సంగీత, నాటక, సినిమా రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. టీవీ రంగంలో ఉన్నటువంటి వారు, అవధాన రంగంలో ఉన్నటువంటి వారు కూడా చక్కగా రాణిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. వ్యసనములను విడిచిపెట్టడం వల్ల భవిష్యత్తు బాగుంటుంది. సత్సాంగత్యం మేలు చేస్తుంది. సింహరాశి రైతాంగానికి కొన్ని సమస్యలు అధికంగా ఉన్నాయి. అష్టమ శని ప్రభావం చేత చికాకులు, కొంత అనారోగ్య సూచనలు. ప్రకృతిని అనుసరించి పంటలు వేస్తే రైతులకు బాగానే ఉంటుంది. నల్లధాన్యము కూడా కొంత వీరికి అనుకూలంగా ఉండవచ్చు. గర్భిణీ స్త్రీలకు ఈ సంవత్సరము సంతాన యోగం అనేటువంటిది కూడా ఉంది. అలాగే సంతానం పట్ల కొంత ఆసక్తి కనబరుస్తారు. సంతానం వల్ల కొంత మంచి ఫలితాలు కూడా పొందుతారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం కొత్తగా వచ్చే పదవులు ఏం లేకున్నప్పటికీ ఉన్నటువంటి వాటిని జాగ్రత్తగా కాపాడుకోవటము, ఆహార నియమాలు పాటించడము, యోగాసనాలు, మెడిటేషన్ మొదలైనవి చేయటం వల్ల సింహరాశి వారు కొంత ప్రశాంతంగా ఉండవచ్చు. ఏం చెయ్యాలి? ప్రతి శని త్రయోదశి వచ్చినప్పుడల్లా శనికి తైలాభిషేకం చేయించుకోవడము, రాహుకేతువుల కోసం ప్రత్యేక పూజలు, స్త్రీలైతే ప్రతి శుక్రవారం రాహుకాలంలో దీపారాధన చేయటము, శివరాత్రి రోజున, మాస శివరాత్రి రోజున కొంత శివ సహస్రనామ స్తోత్ర పారాయణాలు చేయడం వల్ల కూడా సింహరాశి వారికి ఇంకా యోగదాయకంగా ఉంటుంది.